Welcome to Bhrama Lucky Videos. ఈరోజు మా ఊర్లో నాసరయ్య ఉర్స్ అండి. ఉర్స్ అంటే తిరునాల. చాలామంది గురు కారణం తీసుకుంటారు. వాళ్ళ ఆ పౌర్ణమి రోజు వాళ్ళు అలాగా తిరునాల జరుపుతుంటారు. తిరునాళ్ళకి వెళ్ళాం. స్టార్టింగే నా సుపుత్రుడు అలా జారుతానని చెప్పాడు. అందుకని ఆ జారే దగ్గరికి వెళ్ళాము. ఎన్ని రౌండ్స్ వేసాడంటే చెప్పలేనన్ని రౌండ్స్ వేసాడండి. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, చాలాసార్లు అలా రౌండ్స్ వేసాడు. తిరునాళ్ళలో అన్నీ ఉంటాయండి. పిల్లల ఆట వస్తువులు, తినేవి, స్నాక్స్, ఆమ్లెట్స్, పానీపూరి అని, స్వీట్స్ అని. అండ్ ఈ నాసరయ్య ఉర్సుకి ఎక్కువగా ఏం చేస్తారంటే, పూర్వకాలం మనం అంటే చాలా ఓల్డ్ డేస్లో మనం తినేవాళ్ళం కదండి, పాల బెన్నెలని, పంచదార చిలుకలు అలాంటివి చాలా ఉంటాయండి. మామూలుగా అయితే ఇవి ఎప్పుడో ఎక్కడో స్వీట్ షాపులలో ఉంటాయి. కానీ ఈ తిరునాళ్ళకి మాత్రం కంపల్సరిగా తీసుకొస్తారు. పాల తిరిగి అయిపోయిన తర్వాత మేము తిరునాళ్ళ చూద్దామని లోపలికి వెళ్ళామండి. ప్రతి ఒక్క షాపు చూసుకుంటూ కొన్ని ఐటమ్స్ అయితే కొన్నాము. కానీ షాప్స్ అన్నీ తిరునాళ్ళ అంటే అన్నీ చూసుకుంటూ జనాన్ని చూసుకుంటుంటేనే అదొక హ్యాపీ. వెళ్ళాము, అన్నీ తిరిగాము. కానీ ఇంతలోపే మా బుడ్డోడికి ఆకలేసిందండి. అందుకని పానీపూరి తిందామని అంటే మేము పానీపూరి షాప్ దగ్గరికి వెళ్ళాము. ఆర్డర్ ఇచ్చామండి పానీపూరి. చూడండి, ఇలా ప్లేట్ 30 రూపీస్ అంట. మా బుడ్డోడు ఆ పానీపూరి తిన్నాడు. తిన్న తర్వాత ఇలా షాప్కి వెళ్ళాము. ప్రతి ఒక్క షాపు మేము చూసుకుంటూ వెళ్ళామండి. అంటే అన్ని చిన్న చిన్న వస్తువులే, కార్లు, బస్సులు అలాంటివి. మా బాబుకి అలాంటివి బోల్డ్ ఉన్నాయి. తను ఆడేదేం లేదు, తీసుకురావడం, కొనడము, సెల్ఫ్లో పెట్టేయడమే. అందుకని తను కొన్ని ఐటమ్స్ అయితే కొన్నాడు. కానీ ప్రతి షాపులో అంటే ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో తెలియాలి కదా, అందుకని అన్నీ చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇవి బ్యాంగిల్స్ అని, హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్. ఇంకా ఈ షాప్కి వచ్చాము. ఇందులో తనకి కొన్ని ఐటమ్స్ నచ్చాయి. వాళ్ళ చెల్లి కోసమని ఒక ఏరోప్లేన్ కూడా తీసుకున్నాడండి. తను మాత్రం ఒక ఖడ్గం అని అలాంటి ఏయో సంథింగ్ అది తీసుకున్నాడండి. ఆ వస్తువు తను తీసుకున్నాడు. వచ్చిన కాడ నుంచి ఆ కత్తితో ఏమి ఫీట్లు చేస్తున్నాడో, మమ్మల్ని అయితే తెగ ఇబ్బంది పెట్టేస్తున్నాడు. ఆ ఐటమ్ అయితే తెగ నచ్చేసింది తనకి. దారిలోనే అందులో ఉన్న కత్తి తీసుకుని ఏం ఆటలాడుతున్నాడో అన్నీ తిరిగేసి అలసిపోయి మళ్ళీ సెకండ్ ట్రిప్పు జారుడు మిషన్ అది ఎక్కాడండి. అప్పటికే టైం నైట్ 12:30 అయిందండి. అయినా కానీ తిరునాళ్ళలో చాలామంది ఉన్నారు. 12:30 తర్వాత కూడా మేము బతిమలాడుతున్నాం, ఇంకా దిగిరా ఇంటికి వెళ్దాము అని. బతిమలాడుతున్నా కానీ మళ్ళీ జారుతూనే ఉన్నాడు. అది జంపింగ్ చేశాడు, ఇట్లా జారాడు.
అన్ని ఐటమ్స్ తీసుకున్నాడు. అలా జారి అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ బ్యాక్ అయ్యామండి. మెల్లిగా రిటర్న్ అవుతూ మధ్యలో ఐస్ క్రీమ్ తిని చిన్నగా తిరునాళ్ళ నుంచి బయటకు వచ్చేసామండి. ఇలా బయటకు వస్తునేటప్పటికి బయట ఎలా అంటే ఆటోలు ఇలాంటివి ఏమీ లేవు. మళ్ళీ ఆటోలు లేవని మా ఇంట్లో వాళ్ళకి కాల్ చేస్తే వచ్చేటప్పుడు కొంచెం టైం అయింది. ఆ టైం అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేస్తున్నామండి. ఆటో రాగానే మా వాళ్ళు ఆటోని పంపించారు. ఇంటికి వచ్చేసాము. మీ ఊర్లో కూడా మీరు తిరునాళ్ళ ఇలాగ జరుపుకుంటుంటే, వెళ్ళి చూస్తుంటే, ఎంజాయ్ చేస్తుంటే కామెంట్ చేయండి. Thank you, thank you so much.